హాయ్ మిత్రమా, అందరికీ నమస్తే. Welcome to KLR Ongole Bulls YouTube channel. అందరికీ ముందుగా నా యొక్క నమస్కారములు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజుగట్టు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ కాశీనాయన ఆరాధన మహోత్సవం సందర్భంగా సీనియర్ విభాగంలో ఈ యొక్క ఎద్దుల పందాలను నిర్వహించడం జరిగింది.
ఎవరు? ఎవరు? అంటే మన ఏరియానేగా.
ఈ యొక్క పందానికి
బొడిచర్ల అంటే మనదేగా.
9 జతల వరకు గిత్తలు రావడం జరిగింది.
మన ఏరియానేగా.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గిత్తలు మార్కాపురం మండలం బొడిచెర్ల గ్రామానికి చెందిన శ్రీ తిండి నారాయణ రెడ్డి గారు, శ్రీ తిండి నక్షత్రారెడ్డి గారికి సంబంధించినటువంటి సీనియర్ విభాగానికి సంబంధించిన గిత్తలను మనం చూస్తూ ఉన్నాము.
పేరు అడుగురా. ఎద్దుల అడిగిరా. పెద్ద ఆయన అడుగు.
ఈ యొక్క పశు ప్రదర్శనలో అన్ని గిత్తలు కూడా ప్రతిభను కనపరచడం మనమందరము కూడా చూశాము.
గేట్ కాడ కట్టేదా? దీన్ని కట్టేసానా?